జయ జయ హే తెలంగాణ.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా గౌరవ ఎమ్మెల్యే గారు ప్రజలకు మంచి పరిపాలన అందించేందుకు భాగంగా గతంలో ఏదైతే స్వచ్ఛందంగా కార్యక్రమాలు నిర్వహించారో అలాగే ఒక రెండు కార్యక్రమాలకు ఈ రోజు నుంచి శ్రీకారం చుట్టబోతున్నారు. అందులో మొదటిది ఏంటంటే, ప్రభుత్వ పాఠశాలల్లో స్కావెంజర్స్ లేక అపరిశుభ్రంగా ఉన్నాయని చెప్పేసి తల్లిదండ్రులు, విద్యార్థుల తల్లిదండ్రులు, టీచర్స్ అందరూ కూడా ఎమ్మెల్యే గారికి, గౌరవ ఎమ్మెల్యే గారికి తెలియజేయడం మూలంగా స్కావెంజర్స్ని, ప్రభుత్వ పాఠశాలలో స్కావెంజర్స్ని స్వతహాగా తన సొంత డబ్బులతో రాబోయే 5 సంవత్సరాల వరకు కూడా, 5 సంవత్సరాల వరకు కూడా తన సొంత ఖర్చులతో వాళ్ళకి శాలరీస్ ఇచ్చేందుకు శ్రీకారం చుట్టారు. ప్రజల వద్ద పాలనకు, ప్రజల వద్దకు వెళ్ళి సమస్యలు తెలుసుకోవడం కోసం ఊరు వాడ పల్లె అనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టారు. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గ్రామంలో ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలను తీర్చడం కోసం అధికారులను వెంటేసుకొని వారంలో 3 రోజులు కాన్స్టిట్యున్సీలోని ప్రతి విలేజ్కి వెళ్ళి ఆ సమస్యలను తెలుసుకొని అధికారులను దిశానిర్దేశం చేసి పరిష్కరించే విధంగా చేసేందుకు రెండో ప్రోగ్రాం శ్రీకారం చుట్టారు. కాబట్టి ఈ కార్యక్రమాల్ని అందరూ కూడా సహకరించాలని, ప్రోత్సహించాలని కోరుకుంటూ,
దామరచర్ల మండల పరిషత్ కార్యాలయంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం చాలా ఘనంగా ఎంపీపీ గారి ఆధ్వర్యంలో జరగటం జరిగింది. ఈరోజు మిర్యాలగూడ శాసనసభ్యులు ప్రతి పల్లె, వాడ, ఊరు తిరుగుకుంటూ వారు పేద ప్రజల యొక్క సమస్యలను, ఆ గ్రామంలో ఉన్న సమస్యలను తెలియజేస్తూ, అదేవిధంగా ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలతో పాటు వారు ప్రత్యేకంగా వాళ్ళు శ్రద్ధ తీసుకొని గత ప్రభుత్వంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఊరు తిరిగి సమస్యను వారంలో 3 రోజులు తిరగటం ఈ రోజు నుంచే ప్రారంభించడం జరిగింది. ప్రతి స్కూల్లో స్వీపరు గత ప్రభుత్వం తీసేయటం జరిగింది. వాళ్ళందరినీ చేర్చుకొని ఎమ్మెల్యే గారి, శాసనసభ్యులు గారి జీతం, వచ్చే జీతం నుంచి వాళ్ళకి ఇస్తూ ఆ స్కూల్లో పారిశుద్ధ్య కార్యక్రమం చేయటానికి ముందుకొచ్చి చేసినందుకు ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలకి, ప్రజాప్రతినిధులకి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత కూడా చాలా వరకు తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఆస్కారం ఇవ్వలేదు. అలాగే చాలా అరాచకాలని ఎదుర్కొన్నాము. ఎందరో పోరాటం చేసిన తర్వాత, ఎందరో ప్రాణత్యాగాలు చేసిన తర్వాతనే మనకి తెలంగాణ రాష్ట్రం సాధ్యమైంది. అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు వారు ఇచ్చినటువంటి హామీలని నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్తున్నాము. అందులో భాగంగా గౌరవ ఎమ్మెల్యే గారు రెండు కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. గత పాలనలో ఏవైతే ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి స్వీపర్లని, స్కావెంజర్స్లని తొలగించడం జరిగిందో, దాని ద్వారా స్కూల్లో విద్యార్థుల శాతం తగ్గడం జరిగింది, పరిశుభ్రత మాయమైంది. అలాగే తల్లిదండ్రులు కూడా ఇటువంటి పాఠశాలల్లో పిల్లల్ని పంపిస్తే ఆరోగ్యము ఆగమైతుందనే విషయంలో ఆలోచించి చాలా వరకు పిల్లలని ప్రైవేటు పాఠశాల దారిని మరల్చారు. కాబట్టి ఈ రోజు మన ఎమ్మెల్యే గారు వారి సొంత నిధులతో మంచి మనసుతో ఆలోచించి ముందుకొచ్చి వారి నిధులలో, వారి జీతంలో నుంచి స్కావెంజర్లకి, స్వీపర్లకి జీతం ఇస్తాను అని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెట్టడం చాలా మంచి విషయము. దీనికోసమై మేమందరం కూడా ప్రజాప్రతినిధులము దామరచర్ల మండల అందరి తరపు నుంచి ఎమ్మెల్యే గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. అలాగే ఊరు వాడ పల్లె కార్యక్రమాన్ని కూడా స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా ప్రజాప్రతినిధులను, అధికారులని మమేకం చేసుకుంటూ ప్రజలను కూడా, గ్రామ ప్రజలని కూడా, ఊరి వాళ్ళని, యువతని భాగస్వామ్యం చేసుకుంటూ కూడా ఊరి పరిశుభ్రతని వారంలో ఒక 3 రోజులు స్వయంగా ఊరికే వచ్చి ప్రజల వద్దకే పాలన చేయాలని ఉద్దేశంతో ముందుకు వెళ్ళడం కూడా చాలా మంచి విషయము.
తెలంగాణ అవతరణ సందర్భంగా 10వ సందర్భంగా ఈరోజు తెలంగాణ అమరవీరులను స్మరించుకుంటూ వారి యొక్క ఉద్యమ స్ఫూర్తిని మనం ముందుకు తీసుకెళ్ళి రానున్న రోజుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సకల జనులకు వాళ్ళ యొక్క అభివృద్ధికి కాంక్షిస్తూ మనందరం ఉద్యమ వీరుల యొక్క ఆకాంక్షను గౌరవించి ఉద్యమ స్ఫూర్తితో రానున్న కాలంలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వర్గాలకి అభివృద్ధి అందించడమే కాకుండా ముఖ్యంగా నిరుద్యోగులకి వాళ్ళ యొక్క ఆశలకు అనుగుణంగా రాను రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగాలు భర్తీ చేసి వారి యొక్క ఆశలను, వారి యొక్క ఆశయాలను పెంపొందించే విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం త్వరలో భారీ ఎత్తున నిరుద్యోగ నోటిఫికేషన్లు ఏర్పాటు చేసి ప్రభుత్వం ప్రజల ఆకాంక్ష మేరకు రాను రోజుల్లో పనిచేసి ప్రజల యొక్క ఆకాంక్షలు గౌరవిస్తూ ముందుకు సాగుతుందని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరం భాగస్వాములు కావాలని పిలుపునిస్తూ.
తెలంగాణ రాష్ట్ర 10వ ఆవిర్భావ దినోత్సవాలు చాలా ఘనంగా అన్ని కార్యాలయ, ప్రభుత్వ కార్యాలయ ఎదుట జాతీయ జెండాను ఎగురవేసి ఘనంగా నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా దామరచర్ల సిపిఎం పార్టీ మండల కమిటీ వైపు నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రజలకి మరియు దామరచర్ల మండల ప్రజా అందరికీ కూడా 10వ తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రము దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి ఎందరో త్యాగ ఫలితమే నేడు ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగంలో మరి ఆ ఆర్టికల్ 13D నుంచి, 13D ఏనా? D నుంచి మరి రాష్ట్రాన్ని మనం సొంతం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ తెలంగాణ రాష్ట్రం గత 10 సంవత్సరాల్లో చేసినటువంటి అభివృద్ధి ఒక భాగం అయితే, తెలంగాణ రాష్ట్రంలో నుండి మొన్న జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వంపై నమ్మకం నుంచి మరి రాష్ట్ర ప్రజానీకము కొత్త కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఈ రాష్ట్రంలోని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి ఎన్నో ఆశలతోటి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని ఇంకొంచెం ముందుకు అభివృద్ధి చేసే దిశలో పయనిస్తారని చెప్పేసి ఆశిస్తూ.